హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ వర్షాకాలం వస్తే మొక్కలన్నీ చాలా బాగా పెరుగుతాయి. మనం వేసిన ప్రతి సీడు కూడా మొలకొస్తుంది, చక్కగా గ్రీన్గా హెల్దీగా ఉంటాయి. బట్ ఒక ప్రాబ్లం కూడా ఉంటుంది, ఏంటంటే పెస్ట్ వస్తుంది ఎక్కువ. మెయిన్ ఏంటంటే మనం ఆకుకూరలు మాత్రం ఈ సీజన్లో కొంచెం తగ్గించి వేసుకోవాలి. పొన్నగంటి కూర ఇట్లాంటివి అవి మొండిగా పెరుగుతాయి కాబట్టి వాటితో పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ పాలకూర, చుక్కకూర, తోటకూర అన్నీ కూడా పెస్ట్లు అనేవి ఈజీగా అటాక్ అవుతాయి. మనం వాటికి కనీసం స్ప్రే చేయడానికి కూడా ఉండదు, ఎందుకంటే డైలీ వర్షం పడుతూ ఉంటుంది, మనం స్ప్రే చేసినా కూడా ఉండదు. అందుకోసమే కొంచెం ఆకుకూరలు అనేవి తగ్గించేసుకొని మిగిలిన వెజిటబుల్స్ ఎక్కువగా పెంచుకోవాలి. చూడండి పెస్ట్ ఎట్లా తినేస్తుందో పాలకూరని. నాకు తెలిసిన చిన్న టిప్ ఒకటి మీకు షేర్ చేశాను. న్యూ గార్డెనర్స్ ఎవరన్నా ఉంటే కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. Happy gardening. Thank you.